Hi friends, welcome to my channel all in one Ramyasri blog.
ఆ రోజు అయితే నా బర్త్డే ముందు రోజు సండే కదా ఫెస్టివల్. ఆ ముందు రోజు అయితే మా హస్బెండ్ అయితే నైట్ అయితే వచ్చారు. ఆ వీడియో నాకు సర్ప్రైజ్ ఇచ్చిన వీడియో అయితే మిస్ అయిపోయింది. తర్వాత అయితే ఇగో నాకైతే కేక్ కటింగ్ చేయించారు తెచ్చి. ఆ రోజు నాకు పెడుతున్నారు, నేను తిన్ను తిన్ను అన్నాను. లేదే సాటర్డే సండే వచ్చిందిలే ట్వెల్వ్ దాటిపోయింది తిను అని అంటే నాకైతే కేక్ అయితే తినిపించారు. తర్వాత మా మేనల్లుడికి ఎంతసేపు లేపేమో ఇస్తే వాడైతే తీసుకోలేదు, నిద్రలో ఉన్నాడు కదా. ఇంకా మా అమ్మ అయితే నాకైతే కేక్ అయితే పెడుతుంది. పెట్టడానికి కూడా ఎంతో కష్టపడుతుంది చూడండి, మా అమ్మ లేగలేకపోతుంది. అమ్మయ్య ఎలాగోలాగైతే లేసి అయితే నాకు కేక్ అయితే తినిపించింది మా అమ్మ అయితే. ఇంకా మా తమ్ముడు కూడా నాకైతే పెట్టబోయాడు కేక్ అయితే పెట్టాడు. ఇంకా మా బ్రదర్కి కూడా ఇంకా కేక్ అయితే ఇచ్చాను, వాడు కూడా తినిపించాడు నాకైతే కేక్ అయితే. తర్వాత వాడికి కూడా నేనైతే కేక్ ముక్క అయితే ఇచ్చాను. మేము ఇలా ఆ రోజైతే నాకు ఫుల్ ఎంజాయ్ అనిపించింది. ఆ రోజు నాకు నిజంగా సర్ప్రైజ్గా తెచ్చిచ్చారు మా హస్బెండ్. అంటే వేరే వాళ్ళ మా ఫ్రిడ్జ్ అయితే అమ్మ వాళ్ళ ఇంటి ఫ్రిడ్జ్ పాడైపోయింది, వేరే వాళ్ళ ఇంటి దగ్గర పెట్టి మరి నాకైతే మళ్ళీ వాళ్ళకి ట్వెల్వ్ గంట ట్వెల్వ్కి లేపి కేక్ అయితే తినిపించారు, తెచ్చారు సర్ప్రైజ్గా. ఆ వీడియో అయితే మిస్ అయిపోయింది. తర్వాత మా పాప వీళ్ళందరూ కూడా నాకైతే ఇంకా అలా అలా తినిపించారు. ఇక మా మా మరిది వాళ్ళ అబ్బాయి అందరం కూడా వచ్చారు. మా మరిది వాళ్ళ అబ్బాయి వచ్చాడు ఆ రోజు అయితే. వాడికి కూడా కేక్ అయితే తినిపించాను. వాళ్ళకంటే కేక్ వద్దట, దాని మీద ఉన్న చాక్లెట్స్ లాంటివి ఉంటాయి కదా అవైతే వాళ్ళు తినిపించమన్నారు. నేను వాళ్ళు నాకు తినిపించారు, నేను వాళ్ళకి తినిపించాను.
Happy birthday Ramya.
Happy birthday Ramya. Thank you.
అందరూ గట్టిగా అనుకున్నా.
Happy birthday Ramya.
Thank you.
Happy birthday Kanamma.
Happy birthday అమ్మా.
ఇంకా ఆ రోజు అయితే నాకు ఫుల్ హ్యాపీగా అనిపించింది నిజంగాన. అందరూ నాకు విష్ చేసి అమ్మా నాన్నల దగ్గర ఉండి అలా కేక్ కటింగ్తో చాలా హ్యాపీగా అయితే ఆ రోజు అయితే నాకు గడిచింది. చాలా Full హ్యాపీగా అనిపించింది ఆ రోజు మా ఫ్యామిలీ, అమ్మ వాళ్ళ ఫ్యామిలీ తోటి.
Hi friends. Hi friends.
Hi ball రే hi.
Hi friends. Hi friends, welcome to my channel Ramyasri vlog.
టెంపుల్కి అయితే బయలుదేరాము. ఇంకా నేను మా హస్బెండ్ అయితే ఇంట్లో కూడా కొద్ది దండం పెట్టుకున్నాం కోడిని పట్టుకొని.
మేము ఇప్పుడు కోడిని కోయబోతున్నాం.
ఇంకా మేమందరం కూడా ఇంకా టెంపుల్కి
చెప్పక్క.
తర్వాత చెప్పు.
అయితే బయలుదేరాము. అప్పటికే నైన్ అయిపోయింది మేము బయలుదేరినప్పటికీ.
ఫ్రెండ్స్,
ఇంకా ముందు మగవాళ్ళు అందరూ వెళ్ళిపోయారు. చూడండి మా కోడి ఎలా చూస్తుంది మమ్మల్ని.
ఈరోజు కోడి కోస్తాం ఫ్రెండ్స్, చూడండి.
కోడి కోస్తారు అమ్మవారికి మొక్కు తీరుస్తున్నాం ఫ్రెండ్స్.
మనం వెనకాల పరిగెత్తున్నాం.
బస్ హాయ్ చెప్పండి.
అదే బయట పెట్టకూడదు అలాగా.
బజ్జీ హాయ్ చెప్పండి.
హాయ్.
హాయ్.
పద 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 రండి.
బజ్జీ హాయ్ చెప్పండి.
హాయ్.
అరే హాయ్ బోల్ రే హాయ్.
ఇంకైతే మేమైతే మార్నింగ్ అయితే ఇంకా ఈరోజు చెప్పాను కదా అనుప పండుగ అని, ఈరోజు అయితే మేమైతే మొక్కు చెల్లించడానికి అయితే మేము ఇంకా మేమందరం కూడా అలా జెంట్స్ అందరూ వెళ్ళిపోయారు కదా, మా డాడీ వీళ్ళందరూ కూడా. ఇప్పుడైతే మేము మా అమ్మ నేను మా పెద్ద పాప అయితే మేమైతే ఇంకా బయలుదేరాం టెంపుల్కి అయితే. ఇక టెంపుల్కి అయితే మేమైతే ఇంకా రీచ్ అయిపోయాము. ఇదే మజ్జిగరం తల్లి. చూడండి జనాలు విపరీతంగా ఉన్నారు. ఈరోజు అనుప పండుగ అని చెప్పాను కదా, అందుకని ఈరోజు చాలా హెవీగా అయితే జనాలు ఉన్నారు. ఈరోజు మేము మొక్కు అయితే చెల్లించుకున్నాం. అమ్మ వాళ్ళు చెల్లించుకోకూడదని మేమైతే ఇంకా చెల్లించుకున్నాం మొక్కునైతే. చీర, జాకెట్టు అండ్ కోడి ఇవన్నీ కూడా మేము చెల్లించుకున్నాము. ఇంకా ఇంకా ఖాళీ లేదని మేమైతే ఇంకా ఇంకా అలా నించున్నాం కొద్దిసేపు. తెలిసిన వాళ్ళు ఉంటారు కదా, మా అమ్మ అయితే ఇంకా పరిచయం చేస్తుండేది. వీళ్ళందరూ కూడా మా రిలేషన్ అని. ఇక మేమందరం అయితే ఇంక ఇలా నించున్నాం కొద్దిసేపు. తెలిసిన వాళ్ళు ఉంటారు కదా ఇంక అందరూ కూడా అని ఇంకొద్దిసేపు వాళ్ళందరితో కూడా కొంతసేపు అయితే మేము మాట్లాడుకున్నాము. అయిపోయింది పూజ. ఇతనైతే మా మావయ్య అవుతారు. ఇంకా మేము అందరం అయితే కొద్దిసేపు అలా నించొని కొద్దిసేపు అయితే ఎంజాయ్ చేసాము. మా డాడీ వాళ్ళైతే మొక్కు చెల్లించిన తర్వాత కోడిని అయితే చెయ్యాలి కదని వాళ్ళైతే తీసుకొని వెళ్ళారు. మేము ఇంతలో కొద్దిసేపు అయితే మేమైతే బయట నించున్నాము. ఇక లోన అయితే ఖాళీ లేదు, లోన ఉండనివ్వట్లేదు. లోన మరి వీడియో అయితే తీయడానికి అవ్వలేదు, అందుకే నేను ఇంకా తీయలేదు వీడియో. తర్వాత మా పాప అయితే కొన్ని పిక్స్ అయితే తీసుకుంది కోడితోటి. తర్వాత మా మేనల్లుడు కూడా కొన్ని పిక్స్ అయితే మా పెద్దంత గొడవాడి మడి కోడిని అయితే తీసుకున్నాడు. తర్వాత కొన్ని పిక్స్ అయితే మేమైతే తీసుకున్నాం, ఫ్యామిలీ పిక్స్. పిల్లలు కూడా ఇంకా ఐస్ క్రీమ్ ఆకలేసేస్తుంది, మార్నింగ్ వచ్చాం కదా ఆకలి అని అనగానే మేమైతే ఐస్ క్రీమ్స్ అయితే తీసుకున్నాము. ఇక మేమందరం కూడా కొన్ని పిక్స్ అయితే ఇంక ఇలా తీసుకున్నాము ఫ్యామిలీతోటి సరదాగా కొంతసేపు. ఇంకా తర్వాత అయితే ఇంటికి రీచ్ అయిపోయిన తర్వాత ఇంకా టిఫిన్లు గట్రా అన్నీ చేసాము. ఇంకా వీడియో అయితే మరి అవ్వలేదు. తర్వాత లంచ్లోకి అయితే ఇంకా ప్రిపేర్ చేయాలి కదా, నేనైతే అన్నీ కోసి ఇచ్చేసాను. మా అమ్మ అయితే కుకింగ్ చేసేస్తుండేది. ఇంకా ఆ రోజు అయితే ఏంటి స్పెషల్ అని చూసాము. ఇంకేం చేద్దాం అని మా అత్త వాళ్ళకి కూడా మేమైతే పిలిచాము. మా అత్తయ్య మా మావయ్యలకు కూడా, వాళ్ళు వేరే దగ్గర ఉంటారు, వాళ్ళది కాదు. అందుకనే ఇంకా మా అమ్మనైతే మా పాప అయితే అడుగుతుండేది ఏంటి కర్రీ మా ఏటమ్మమ్మ అంటే, ఈరోజు మనం కోడిని కోసం కదమ్మా, అదే మనం ఈరోజు కర్రీ వండుకుంటున్నాము, నానమ్మ వాళ్ళు వస్తారు కదా పిలిచాం కదా అని చెప్పింది మా అమ్మ అయితే. ఇంకా తర్వాత మా అమ్మ అయితే బిర్యానీ కూడా కొద్ది వెజిటేబుల్ బిర్యానీ అయితే చేసింది. తర్వాత కొన్ని నేను గిన్నెలు ఉంటే కొన్ని బయట అయితే ఇంకా మా అమ్మ అయితే వెజిటేబుల్ బిర్యానీ అయితే చేసింది.
ఇంక ఇదైతే కచంబరికి అయితే కలిపేసి ఉంచింది మా అమ్మ అయితే. ఇదంతా చికెన్ కర్రీ ఇంకా అవుతుంది కర్రీ, ఇంకా వెజిటేబుల్ బిర్యానీ చేస్తున్నది, రైస్ ఇవన్నీ వండింది ఇంకా మా అమ్మ అయితే. కొన్ని సామాన్లు ఉంటే మాత్రం అమ్మ ఒక్కదే కదా, నేనైతే కొన్ని సామాన్లు అయితే క్లీన్ చేశాను మొత్తం అంతా కూడా. తర్వాత మా పిల్లలు అల్లరి చూసారా, చాలా విపరీతంగా అయితే అల్లరి చేసిన ముగ్గురు కూడా ఎలాగోలాగా ఆడేసుకుంటున్నారు. ఇంకా ఇంకా ఉయ్యాల అమ్మ కట్టింది కదా, ఉయ్యాలనైతే పిల్లలందరూ కూడా ఇంకా ఎంజాయ్ చేస్తూ ఆడుకున్నారు. ఇంక ఇలా పని అంతా అయిపోయిన తర్వాత నేనైతే బయట కూర్చుంటే మా వెనక నుంచి మా అత్త అయితే వచ్చి నాకు కళ్ళు మూసారు. తెలియకుండా మా పాప అయితే నాకైతే వీడియో తీసింది. మా అత్తను కూడా నేను కనిపెట్టేశాను. తర్వాత మేమందరం కూడా కొద్దిసేపు బయట కూర్చున్నాం. బాగా ఎండగా ఉంది కదా, బయట కొద్ది మా ఇంటి దగ్గర బాదం చెట్టు ఉంది పెద్దది, అక్కడైతే మేమందరం బయట చాలాసేపు కొద్దిసేపు అలా కూర్చున్నాం సరదాగాన. ఇంకా లంచ్ టైం అవ్వలేదు కదా అని మేమందరమే సరదాగా కొద్దిసేపు అయితే కూర్చున్నాం మేమందరం కూడా చెట్టు కిందన. ఇక మా మావయ్య, మా అత్త, మేమందరం, డాడీ, మా మర మా అబ్బాయి, మా హస్బెండ్, మా తమ్ముడు, మా మేనల్లుడు, మేమందరం కూడా ఇలాగైతే కొద్దిసేపు అయితే బయట అయితే కొద్దిసేపు సరదాగా కొద్దిసేపు మాట్లాడుకున్నాం మేమైతే. ఇలాగా ఆకలేసి వస్తుంది, పిల్లలైతే ఇంకా ఆకలేసి వస్తుంది అన్నారని మేమైతే ఇంక ఇంట్లోకి వచ్చాము. పిల్లలందరికీ కొద్దిగా ముందైతే వడ్డించారు. ఇక మా అత్త కూడా ఇంకా షాప్ ఉంది అత్త వాళ్ళకి, ఇంకా వెళ్ళిపోతాం ఇక్కడ చాలా వేడిగా ఉంది అనుకొని ఇంకా భోజనం కూడా మా అత్త అయితే చేసేసారు. మా అత్త పిల్లలు వీళ్ళందరూ కూడా మా అత్త కర్రీ ఎలాగుందని అడిగితే వేడిగా ఉంది ఉండండి ఏం చెప్తానని అంటున్నారు. తర్వాత కర్రీ బాగుంది అని అన్నారు. నేను వండాను అని చెప్తేనే అస్సలే బాగాలేదని చెప్పారు. మళ్ళీనా మా మేనల్లుడు మా అబ్బాయికి అడిగితేనేమి బాగుంది కన్నమ్మా అని చెప్పాడు. ఇంకా మా దృశ్య కూడా సూపర్గా ఉందమ్మా అని అన్నది. వండింది మాత్రం నేను కాదే, మా అమ్మ అన్నీ వండింది. ఇంకా మనం వంటల్లో బాగా సీనియర్ కదా, అందుకని ముందే భయమేసే నేను వండలేదు. ఇంకా మా మేనల్లుడు అయితే చూడండి అలా చూస్తున్నాడు ఎలాగా చికెన్ తింటాడట వాడంట. ఇంకా ఇంకా తర్వాత పెద్దవాళ్ళకి కూడా వడ్డించాము. నేను, మా మావయ్య, మా డాడీ, మా తమ్ముడు మేమందరం కూడా ఇంకా భోజనం మా అమ్మకు కూడా వడ్డించుకోనంటే మా అమ్మ కూడా వడ్డించుకుంది. స్పెషల్స్ ఏంటి అని అంటే చి వెజిటేబుల్ బిర్యానీ అవన్నీ కూడా. ఇంకా ఈవినింగ్ అయితే ఇంక ఇలాగైతే నేనైతే రెడీ అయిపోయాను. ఏంటి స్పెషల్ అని చెప్పలే కదా, ఆ రోజు నా బర్త్డే. నా బర్త్డే గురించి అయితే నేనైతే ఇంక ఇలా రెడీ అయ్యాను. ఆ రోజు నేను ఏంటి గోల్డ్ కొన్నానని చెప్పాను కదా, ముందు వచ్చే కదా ఇయర్ రింగ్స్, అవే నేను గోల్డ్ ఇయర్ రింగ్స్ అయితే మా హస్బెండ్ అయితే గిఫ్ట్ అయితే నాకు ఇచ్చారు. ఈవినింగ్ అయితే ఇలాగైతే మేము రెడీ అయిపోయాము కదా. ఈరోజు అయితే ఇంకా అనుప పండుగ అని అన్నాను కదా, మార్నింగ్ నుంచి అసలు టైం అయితే అవ్వలేదు. ఇంకా ఇగోండి మేమైతే ఇంకా రెడీ అయిపోయాము. ఎందుకంటే ఈరోజు అనుప పండుగ అని చెప్పాను కదా, మేమైతే అక్కడికైతే బయలుదేరుతున్నాము. ఈరోజు చాలా బాగుంటుంది. అగ్నిగుండం మడతారు, దేవుడికి ఎంతుతారు. అండ్ ముళ్ళుల మీద అయితే ఉయ్యాలు ఊ ఎక్కి పైకెక్కి గెంతి మరీ కూర్చుంటారు. చాలా ఇంట్రెస్టింగ్గా ఉంటుంది ఈరోజు అయితే, చాలా బాగుంటుంది. నేనైతే ఇప్పుడు అక్కడికి వెళ్ళి మీకైతే అన్నీ కూడా నేను చూపిస్తాను. ఓకేనా ఫ్రెండ్స్, చూడండి. ఓకేనా, మేమైతే ఇంకా అయితే బయలుదేరుతున్నాము. ఇంకా మేమందరం కూడా ఇక వెళ్ళిపోయాం మేమైతే. ఇంకా చూడండి, ఇక ఇదంతా అగ్ని. ఇంకా మేమైతే ఇక్కడికి వచ్చాం కదా, ఇదేని అదే అగ్నిగుండం మట్టేది. ఇక ఇదంతా కూడానా. ఇక జనాలు చూడండి ఎంత విపరీతంగా వచ్చారో. మాకైతే ఖాళీ లేదు, ఇంకా తోసుకొని తోసుకొని అయితే మేమైతే ముందుకైతే వచ్చేసాము. నేను మేమందరం కూడా ఇంకా లోనకైతే వచ్చేసాము. ఇంకా ఇక ఇంకా మా ఫ్రెండ్స్ మేమందరం కూడా. ఇక ఇది నా బెస్ట్ ఫ్రెండ్. మేము ఫస్ట్ నుంచి టెన్త్ వరకు మేము ఒకే దగ్గర చదువుకున్నాం. తర్వాత తనకి మ్యారేజ్ అయిపోయి నాకు మ్యారేజ్ అయిపోయి తను బెంగళూరు బిలాయిలో ఉంటుంది. నా బెస్ట్ ఫ్రెండ్ తిను, అక్క వెనకాతలు ఉన్నది. ఇగో పంతులు గారు అయితే ఇంకా అయితే వస్తున్నట్లున్నారు. దూరంగా అయిపోయింది కదా వీడియో, అంత క్లారిటీగా అయితే తెలియట్లేదు. ఇంకా మిమ్మల్ని చూపించి మీకు చూపించడానికి కూడా అక్కడైతే కనిపించట్లేదు. కానీ పంతులు గారు అయితే ఆల్రెడీ వచ్చి అయితే కూర్చుండిపోయారు చూడండి. జనాలు చూడండి ఎంత విపరీతంగా ఉన్నారో. ఇప్పుడు మేకను చూడండి ఎలా బలిస్తారో. ఆ మే మేక రక్తాన్ని అయితే పంతులు గారికి అయితే తాగిస్తారు గిన్నెలో పట్టేసి. అక్కడ పంతులు గారు అయితే ఇప్పుడైతే తాగించారు బ్లడ్ మొత్తం కూడా. పీక కట్ చేస్తారు కదా, ఆ రక్తాన్ని అయితే పంతులు గారికి అయితే తాగిస్తారు. ఇక పంతులు గారు అయితే ఎలా దేని మీద కూర్చుంటారు తెలుసా? ఆ బల్ల మీద మేకులతో ఉంటుంది. మేకులంతానా ఇలా నించోబెట్టి మేకులు కుట్టి దాని మీద అయితే ఎగిరి మరీ కూర్చుంటారు. అలా మనకు చూపించడం అవ్వలేదు, ఆ వీడియో అయితే లాంగ్ అయిపోయింది కదా దానివల్ల. చూడండి ఇంకా ఇక్కడికి వచ్చిన తర్వాత పంతులు గారు అయితే మూడు సార్లు అయితే ఇలా తిరుగుతారు. ముందైతే బియ్యం వేసి ఇలాగైతే పూజ అయితే చేస్తారు. ఇంకా పంతులు గారు డప్పులోళ్ళు వీళ్ళందరూ కూడా పంతులు గారు వెనకాతలైతే ఇంకా త్రీ టైమ్స్ అయితే ఇలా తిరుగుతారు. చుట్టూ అగ్నిగుండం చుట్టూ కూడా మూడు సార్లు అయితే తిరుగుతారు. అప్పుడే బాగుండేది నిజంగా. చిన్నప్పుడు చాలా ఎంజాయ్ చేసేవాళ్ళం మేమైతే ఈ ఫెస్టివల్. ఫ్రెండ్స్ అందరం కూడా ఎంత బేగ స్టార్ట్ అవుతుంది ఫెస్టివల్, ఎంత బేగ వద్దామా, ప్రోగ్రామ్స్ అన్నీ చాలా బాగుండేవి, బాగుండేది, సరదాగా ఉండేది. ఇంకా చూడండి ఇప్పుడైతే కా మడుతున్నారు. ముందు డప్పులు వాళ్ళు అయితే పేపు ఊదిన అతను, తర్వాత తల్లిని పట్టుకున్న అతను, తర్వాత పంతులు గారు వీళ్ళందరూ కూడా ఇటు నుంచి అటు నుంచి కూడా త్రీ టైమ్స్. ఇంక ఇప్పుడైతే పంతులు గారు కూడా మడుతున్నారు. పంతులు గారు అయితే గెంత్ మా డ్యాన్స్ చేస్తూ కూడా అలా మడుతుంటారు, చాలా బాగుంటుంది. చూడండి ఇప్పుడు డ్యాన్స్ చేస్తూ కూడా అలా మడతారు. తర్వాత ఒక ఫైవ్ మినిట్స్ అయితే ఇక్కడైతే పంతులు గారు అయితే అలా డ్యాన్స్ చేస్తూనే ఉన్నారు. చాలా బాగా గెంతారు పంతులు గారు అయితే. అగోండి అలా గెంతుకొని అలాగ త్రీ టైమ్స్ ఇటు నుంచి అటు అటు నుంచి ఇటు ఇలాగ త్రీ టైమ్స్ అయితే పంతులు గారు అయితే ఇగోండి ఇక్కడ చూడండి ఎంత బాగా ఇచ్చేసారు పంతులు గారు. ఇక్కడైతే గెంతారు కూడా చాలా బాగానా. చూడండి ఇలా గెంతుతూ కూడా ఇలా త్రీ టైమ్స్ అయితే ఇటు అటు ఇటు అటు కూడా ఇలా త్రీ టైమ్స్ అయితే ఇంకా తిరుగుతూనే ఉంటారు.
తర్వాత డప్పుల వాళ్ళు కూడా ఆ తల్లి వెనకతలే త్రీ టైమ్స్ కూడా అలానే తిరుగుతూనే ఉంటారు. పంతులు గారు కూడానా డప్పుల వాళ్ళు కూడా అలానే తిరుగుతారు తల్లి వెనకతల నిజంగానా. ఇక చూడండి పంతులు గారు ఎలా గెంతుతున్నారు. ఇదిగోండి అయిపోయింది, ఇప్పుడైతే గెంతేశారు పంతులు గారు అయితే. ఇగోండి ఇక్కడ నుంచి అయితే వేరే దగ్గరికి అయితే పంతులు గారు ఇక్కడ అక్కడైతే గెంతుతారు, అక్కడికైతే వెళ్తున్నారు ఇప్పుడు. ఎప్పుడు రోజు గెంతున్న దగ్గరికి అయితే ఇప్పుడైతే వెళ్తారు. లాస్ట్లో ఇదేని ఎండింగ్. చూడండి ఒక్కొక్కరికైతే ఎలాగైతే తల్లి అయితే విపరీతంగా చూడండి ఆ తల్లితో కూడా చాలామందికి శరీరాలు బట్టి ఇలా తల్లి అయితే వస్తారు కదా. ఇగో చూడండి ఆ అమ్మాయికి అయితే ఎలాగ వచ్చారు తల్లి, ఆ అమ్మాయి అయితే గెంతుతుంది. ఇంకా అక్కడ చూడండి ఇంకా పంతులు గారు కూడా ఇంకా గెంతడం అయితే స్టార్ట్ చేస్తారు. ఇంకా ఏదో పూజ చేస్తున్నారు పంతులు గారు అంటే. ఇది చెప్పాను కదా మధ్యనంత ఎవరికైనా బాగోపోతే ఇలా టైం అప్పుడు తల్లికి మనం ఏమైనా అడిగితే మనం ఆరో అనారోగ్యంగా ఉంటే మాత్రం ఆరోగ్యంగా అవుతామని మనకు అదో ఇది. అందుకనే ఇక చూడండి ఇక అమ్మాయికి అయితే ఇంకా తల్లి అయితే ఇంకా వాలింది కదా. చూడండి ఎలా గెంతుతున్నారు ఆ ఇద్దరు ఒకరు ఒకలేని చూడండి ఎలా గెంతుతుందో నిజంగా నా అమ్మాయి అయితే. పంతులు గారు కూడా ఇంకా గెంతడం అయితే స్టార్ట్ చేశారు. ఇక పంతులు గారు కూడా ఇంకా బాగా గెంతుతున్నారు చూడండి.
ఇవ్వనంటే.
ఇంకా పంతులు గారికి గెంతడం అయితే లాస్ట్కి అయితే వచ్చేసింది చూడండి. పంతులు గారు ఎన్ని రోజులు గెంతారు కదా, తర్వాత లాస్ట్లో దండం పెట్టుకున్నప్పుడు అయితే లాస్ట్ ఎండింగ్లోనైతే మా చిన్న పాపతో అయితే కొన్ని పిక్స్ అయితే పంతులు గారితో తీసాము చూడండి. ఆ పంతులు గారిని. తర్వాత మా పిల్లలు కూడా, మా ముగ్గురు పిల్లలు కూడా ఇక పంతులు గారితో అయితే ఇలా పిక్స్ అయితే కొన్ని తీసుకున్నాం. తర్వాత మేము ఫ్యామిలీ పిక్స్ అయితే ఇలా తీసుకున్నాము చూడండి. తర్వాత బాంబులు అయితే స్టార్ట్ చేస్తారు, మేము చూసుకోలేదు. వెనక జనాలు చూడండి బాంబులు స్టార్ట్ చేస్తారు, మేము చూసుకోలేదు. ఇంకా మాకైతే భయం వేసింది, ఇంకా పరిగెట్టాము మేమైతే. చూడండి ఎక్కడో ఎలా అయిపోయామంటే అలా అయిపోయాము. ఇదిగోండి బాంబులు అయితే స్టార్ట్ చేశారు. తాటి చెట్టు ఒకటి, ఇంకా పాము ఒకటి, ఇంకోటి ఏదో వెలిగించారు. చాలా భయం వేసింది, ఎటోలు అటు పారిపోయాము నిజంగానే. చాలా భయంకరంగా అనిపించింది బాంబులు ఒక్కసారి సౌండ్ వచ్చినప్పటికీ. చూడండి విపరీతంగా ఎంతమంది జనాలు ఉన్నారు. ఇదిగో చూడండి బాంబు. ఇంకా చూడండి విపరీతంగా బాంబులు అయితే ఎలా పేలుతున్నాయో నిజంగానే. అయిపోయిన తర్వాత మేమైతే కొన్ని పిక్స్ అయితే తీసుకున్నాం. స్వాతి, మమత, రమ్, నేను, స్వాతి అని అమ్మాయి, ఇక వీళ్ళందరం కూడా మేము ఒకే దగ్గర చదువుకున్నాం ఫస్ట్ నుంచి టెన్త్ వరకు. ఈ లాస్ట్ ఉన్న అక్క కాదు, మేము నలుగురు మాత్రమేని. ఇక తర్వాత నేను కూడా ఒక పిక్ అయితే తీసుకున్నాను. హాయ్ ఫ్రెండ్స్, నేనైతే ఇంకా ఇంటికైతే వచ్చాము. ఇంకా ఫెస్టివల్ అయితే మొత్తం అంతా అయిపోయింది. ఇంటికి వచ్చినప్పటికైతే ఇంకా లెవెన్ అయిపోయింది. ఇంకా పిల్లలకు కూడా నిద్ర వచ్చేస్తుందని మేమైతే ఇంక ఇంటికి వచ్చాం. అంటే మొత్తం అయిపోయింది. ఇంకా లాస్ట్లో కొన్ని పిక్స్ అయితే ఇలా తీసుకొని అయితే మేమైతే వచ్చేసాం కదా. తర్వాత ఇంకా తల్లిని కూడా ఎత్తేసారు. ఇంకా చుట్టూ మా వీధ వీధిలో కూడా ఇంకా మళ్ళీ తీసుకొస్తారు చూడండి. మళ్ళీ పెడతాను నేనైతే వీడియో. ఇగోండి మొత్తం అంతా లాస్ట్ వరకు అయితే వస్తుంది. మా హస్బెండ్ అయితే అగ్నిగుండం పట్టారు. ఆ వీడియో మిస్ అయిపోయింది, సారీ అండి. నిజంగానా ఎలా డిలీట్ అయిపోయిందో తెలియలేదు. ఇన్ని వీడియోస్ ఉన్నాయి కానీ అది మాత్రం డిలీట్ అయిపోయింది. ఇంకా తర్వాత అయితే మేమైతే ఇంటికి వచ్చాం కదా. పిల్లలు భోంచేస్తారు. భోంచేసిన తర్వాత ఇంకా తల్లి వస్తుందని నేనైతే ఇంకా వెయిట్ చేస్తున్నాను. మళ్ళీ లాస్ట్ డే కదా, ఇంకా చూద్దామని డ్యాన్సులు గట్రా ప్రోగ్రామ్స్ డ్యాన్సులు గట్రా పెట్టారు, డీజే గట్రానా అవన్నీ కూడా చాలా బాగా అవుతుంది. అందుకనే ఇంకా వెయిట్ చేస్తున్నాను.
అండి. ఇప్పుడైతే నేనైతే కొత్తగా యూట్యూబ్ ఛానల్ అయితే ఓపెన్ చేశాను. ప్లీజ్ నన్ను అయితే సపోర్ట్ చేయండి ప్లీజ్. ఈ ఫెస్టివల్ అయితే మీరైతే చూసారు, హ్యాపీగా ఫీల్ అయ్యారని నేను అనుకుంటున్నాను. ప్లీజ్ నా ఛానల్ని అయితే సపోర్ట్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి, బెల్ ఐకాన్ క్లిక్ చేయండి. ఓకేనా ఫ్రెండ్స్? ఈరోజైతే నా బర్త్డే కూడా రెండు కలిసి రావడం చాలా హ్యాపీ అనిపించింది నాకు. ఇంకా లైన్లోకి అయితే తల్లిని అయితే తీసుకొస్తున్నాను అన్నాను కదా, ఇదిగో తీసుకొచ్చారు. తీసుకొని బాంబులు చూడండి ఎలా పేలుస్తున్నారు. వీధంతా మొత్తం అంతా కూడా తిప్పుతారు. తిప్పి లాస్ట్ మజ్జి గౌరమ్మ గుడి తల్లి గుడికి అయితే ఇలా తీసుకెళ్ళిపోతారు. డ్యాన్సులతో డీజే గట్రా ఫుల్గా పెట్టారు, చాలా బాగా పెట్టారు డీజే ఇవన్నీ కూడా. తల్లి కూడా వెనకాతల ఘటాలతో వచ్చేస్తుంది తల్లి కూడా. ఇంకా టెంపుల్కి అయితే వీళ్ళందరూ కలిసి గుడికి అయితే మెయిన్ టెంపుల్ ఎక్కడుందో అక్కడికైతే వెళ్తారు. ఇక మళ్ళీ నేను లాస్ట్ టైం కదా అని పాలజంగిడి అయితే అడిగాను. ఇంకా మళ్ళీ నెక్స్ట్ ఇయర్ వరకు వెయిట్ చేయాలి కదా అని నేనైతే ఒకసారి పాలజంగిడి అయితే అడిగాను. ఇక నాకైతే పాలజంగిడి అయితే ఇంకా ఇచ్చారు. ఒక రెండు అడుగులు అయితే వేయించారు. వేసిన తర్వాత ఇంకా తర్వాత ఇంకొకరైతే మోయడానికి అయితే తీసుకున్నారు. ఓకే, ఈ ఇంతటితో అయితే ఈ ఫెస్టివల్ అయితే ముగిసింది. మళ్ళీ నెక్స్ట్ ఇయర్ అయితే నెక్స్ట్ ఇయర్ ఇంకా ఈ ఫెస్టివల్ అయితే ఇగోండి చూడండి ఎంత హడావుడిగా ఎంత సరదాగా చాలా బాగా తల్లి అయితే ఇంకా వెళ్ళారు. ప్లీజ్ సబ్స్క్రైబ్ చేయండి. Thank you friends, bye bye.